అడిపంది చేను మేసిపోతే మేక చెవులోడు పెట్టినట్టు దుకాణాన్ని కిరాయికి ఇచ్చిన ఓనర్ పన్ను కట్టకపోతే అందులో షాప్ పెట్టుకునైనా దంద ఖరాబు చేసుడు ఎట్లా ఉప్పు అవుతుందో మున్సిపాలిటీ వాళ్ళే చెప్పాలి. హైదరాబాద్ చందానగర్ గంగారం సర్వీస్ రోడ్డులున్న బట్టల షాప్ ఇది. కిరాయి తీసుకొని నడిపిస్తున్నాడట. అయితే ఈ బిల్డింగ్ ఓనర్ ఏమో కిరాయి బరాబర్ తీసుకుంటున్నాడు కానీ మున్సిపాలిటీకి ఆస్తి పన్ను కట్టలేదట. వాళ్ళు నోటీసులు ఇచ్చిరట, కానీ ఓనర్ ఏమో చీమ కుట్టినట్టు అన్న రెస్పాండ్ కాలేదట. మీ తాన పన్ను ఎట్లా వసూలు చేయాలో మాకు ఎరక అన్నట్టు ప్రోక్లైన్ పట్టుకొచ్చి బట్టల దుకాణం ముంగట ఇట్లా పొక్కదోడిరు. అరే ఓనర్ అయిన పన్ను కట్టకుంటే కిరాయోని నేనేం చేస్తా, నా దంద లాస్ అవుతుంది మీరు ఇట్లా చేస్తే, దయచేసి ఈడ పొక్కదోడకురని మస్తు బతిలాడిండు. అయినా ఆఫీసర్లు కరగలేదు. నీకు కిరాయి ఇచ్చిన ఓనర్ పన్ను కట్టినాకనే ఈ గుంత ఊడుస్తాం, ఆదివారం దాకా అట్లనే ఉంటుందని చెప్పిర్రు. ఓనర్కి ముచ్చట చెప్పంగానే ఆయన పోయి ఆస్తి పన్ను కట్టిండట. ఇక ఆయన పన్ను కట్టంగానే షాపులో పనిచేసే పిల్లగాళ్ళతోటి కలిసి బట్టల షాప్ అయిననే పాపం దుకాణం ముంగట గుంతను ఊడ్చుకున్నాడు. మరి పన్ను కట్టకుంటే దుకాణాల ముంగట ఇట్లా గుంతలు తవ్వాలని ఏ మున్సిపల్ యాక్ట్ చెప్తున్నదో చందానగర్ మున్సిపాలిటీ వాళ్ళే చెప్పాలి. ఇటువంటి మంచి పనులతోటి పబ్లిక్లో సర్కార్కు గొప్ప పేరు తెచ్చేదాకా ఊకునేటట్టు లేరు కదా మున్సిపల్ డిపార్ట్మెంట్ వాళ్ళు.